Ravikiran astrology YouTube channel ప్రేక్షకులకు శుభాశీస్సులు. Magha nakshatra Simha Rashi. సింహరాశి అధిపతి సూర్యుడు, మఖా నక్షత్రానికి అధిపతి కేతువు, కేతువు ప్రత్యాధిపతి మనకి గణపతి రావడం జరుగుతుంది. అది చిత్రగుప్తుడు కూడా చెప్తారు. ఈ యొక్క మఖా నక్షత్రాలు ఎవరైతే పుడతారో వాళ్ళు మంచి దైవభక్తి, అదేవిధంగా గౌరవం ఇచ్చి చేసి మనం గౌరవం తీసుకోవాలని ఒక భావంతో ఉంటారు. గౌరవంగా జీవించాలని కోరిక కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కష్టపడి పైకి రావాలని ఒక తపన, మంచి పట్టుదల ఇవన్నీ కూడా వీళ్ళు చేసి ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఉంటాయి. వీరి జీవితాంతం కూడా వీళ్ళు ఎక్కువ చేసి న్యాయంగా మనం జీవించాలా అనే ఆలోచనతో వీళ్ళు జీవిస్తూ ఉంటారు. న్యాయంగా జీవించాలనే ఆలోచనతోనే వీళ్ళు జీవిస్తూ ఉంటారు. అది ఎంతవరకు జీవిస్తారనేది వచ్చేసి సమాజాన్ని బట్టి వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి ప్రధానంగా వీళ్ళకి వచ్చేసి పుట్టిన ఒక మొదట్లో వచ్చేసి వీళ్ళకి కానీ వీళ్ళ కుటుంబానికి కానీ ఒక 2-3 సంవత్సరాలు కొన్ని ఇబ్బందులు అనేవి వీళ్ళకి ఉంటాయి. తర్వాత వీళ్ళు ఒక 20 ఏళ్ళు 22 ఏళ్ళ వరకు కూడా వీళ్ళు వచ్చేసి 20 నుంచి ఒక 20, 22 సంవత్సరాల వరకు కూడా వీళ్ళు వచ్చేసి స్నేహభావంతో ఆడుతూ పాడుతూ వీళ్ళ జీవితంలో ముందుకు పోతూ ఉంటారు. స్నేహితులు ఎక్కువ, స్నేహితుల సమస్యలు వీళ్ళ సమస్యగా భావిస్తూ వీళ్ళు ముందుకు పోయే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అదేవిధంగా ఈ సమయంలో చేసి శుభకార్యాలు కూడా చేసి ఎక్కువ వెళ్ళడం రావడం అని కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒక పని చేసుకుంటూ ముందుకు పోయే వాళ్ళు మనం చెప్పుకోవచ్చు. చిన్న వయసులో వీళ్ళకి కష్టం అంటే ఏమో కూడా చిన్న వయసులో తెలియకుండానే వీళ్ళు జీవిస్తూ ఉంటారు. ఒక 22, 23 సంవత్సరాల నుంచి కూడా 27 సంవత్సరాల వరకు, ఒక 22, 23 వయసు నుంచి ఒక 27, 28 వయసు మధ్యలో వీళ్ళకి మంచి పట్టుదల, ధైర్యము, కొందరు జాబ్ చేయడము, కొందరు సొంత వృత్తుల్లో వెళ్ళిపోవడము, కొందరు గవర్నమెంట్ పరంగా పోవాలని కోరిక, కొందరు రాజకీయ పరంగా పోవాలని కోరికతో వీళ్ళు ఉంటారు. ఈ వయసులో వీళ్ళకి ఎవరికి ఎప్పుడైతే వీళ్ళకి 23, 22 వయసు నుంచి ఒక 29, 28 వయసు మధ్యలో వచ్చేసి వీళ్ళు సూర్యమహాదశ వల్ల ఇవన్నీ ఉంటుంది. తండ్రి ఏదైనా చేసి కొత్తగా ఏదైనా చేసి చేయాలి, వ్యాపారం చేయాలి, సాధించాలని కోరిక ఉంటుంది ఆ వయసులో వాళ్ళ ఫాదర్కి. కొందరికి ఆరోగ్య సమస్య రావచ్చు వాళ్ళ ఫాదర్కి. ఇట్లన్నీ కూడా వచ్చేసి వాళ్ళకి ఎక్కువగా వచ్చేసి చూస్తూ ఉంటారండి. ఒకవేళ వివాహం అయి ఉంటే ఒక 22 ఏళ్ళకి 23 ఏళ్ళకి వివాహం అయి ఉంటే వెంటనే వీళ్ళకి సంతాన యోగం కూడా వీళ్ళకి కలుగుతూ ఉంటుంది.
కొద్దిగా వీళ్ళకి ఈ 27, 28 వయసులో వచ్చేసి లోగానే వీళ్ళకి వచ్చేసి కొద్దిగా గ్యాస్ ప్రాబ్లం, కడుపులో మంట, ఉపశము, సంతానపరమైన సమస్యలు, మంత్లీ డేట్ సమస్యలు, పీసీఓడి ఇవన్నీ కూడా వచ్చేసి వీళ్ళకి ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ప్రయాణాల్లో ఆటంకాలు, దైవ కార్యక్రమాల్లో కొన్ని ఆటంకాలు రావడం ఇవన్నీ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కానీ వీళ్ళు పట్టుదలతో వీళ్ళు చేసే ముందుకు పోవడం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒకటి సాధించాలన్న కోరిక వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ధైర్యంగా వీళ్ళు ఇతరులు కూడా ధైర్యం చెప్తూ ఉంటారు. ఒక 28, 29 ఆ వయసు నుంచి కూడా వీళ్ళకి చంద్రమహాదశ అనేది ఏర్పడుతుంది. 28, 29 ఆ వయసు నుంచి కూడా వీళ్ళకి చంద్రమహాదశ ఏర్పడుతుంది. 40 సంవత్సరాలలోగా వీళ్ళు చేసి స్థలం తీయడము, వెహికల్ తీయడము, లేదంటే ఇల్లు కట్టడము, కొద్దిగా వచ్చేసి గ్రాండ్గా వచ్చేసి ఇల్లు ఓపెన్ చేయడము, కొద్దిగా ఫైనాన్స్ తీసుకోవడం, కొద్దిగా లోన్ తీసుకోవడం ఇవన్నీ కూడా ఉంటుంది. కొన్ని ఆటంకాలతో వీళ్ళు ఎదుర్కొనే టైం అంటే ఆ ఇల్లు కట్టే టైంలోనే కొన్ని ఆటంకాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అప్పుడు కొద్దిగా వీళ్ళకి కొద్దిగా బ్యాక్ పెయిన్, నిద్ర లేకపోవట, అంటే వీళ్ళకి నేను చెప్పేది 28, 27, 28, 29 వయసు నుంచి ఇంచుమించు ఆ వయసు నుంచి ఒక 40 ఏళ్ళలోగా, ఒక 28, 29 వయసు నుంచి ఒక 40 వయసు మధ్యలో వీళ్ళకి వచ్చేది ఈ 10 ఏళ్ళలో కూడా మీకు 10, 11 ఏళ్ళ మధ్యలో మీకు ఈ విధంగా ఉంటుందండి. కొద్దిగా తల్లికి వచ్చేసి ఆరోగ్యపరమైన సమస్యలు, మానసిక ఒత్తిడి, మీకు నిద్ర లేకపోవట, ఆరోగ్య సమస్యలు, ఖర్చులు ఎక్కువ అవ్వడము, హాస్పిటల్ ఖర్చులు ఎక్కువ అవ్వడము, స్థాన మార్పులు ఎక్కువ చేసి జరగడము, మీరు చేసే ఇల్లు కట్టడము, లేదా మీకు ఆస్తిపాస్తులు రావడము, తల్లి గురించి ఆలోచించడము, మీ గురించి ఎక్కువ ఆలోచించడం, ఇవన్నీ కూడా చేసి కొద్దిగా మానసికంగా కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. కానీ ఆ టైంలో మీకు అన్నీ వస్తూ ఉంటాయి. అప్పుడే మీకు వచ్చేసి మనుషుల యొక్క విలువ, మనసు యొక్క విలువ ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవడం కూడా ఉంటుందండి. ఒక 40 ఏళ్ళ నుంచి మీకు కుజమాదశ రావడం వల్ల మంచి పట్టుదలతో ధైర్యంగా మీరు చేసి ముందుకు పోవడం ఉంటుంది. ఈ 40 ఏళ్ళ వరకు కూడా మీరు చేసి ఒక 27, 28 వయసు నుంచి ఒక 40 సంవత్సరాల మధ్యలో వీళ్ళు చేసి చాలా వరకు కూడా పట్టుదలతో వీళ్ళు ముందుకు పోవడం ఉంటుంది. అప్పుడే వీళ్ళు ఆస్తి రావడము, అది ఇల్లు ఏర్పడడం, వాహన యోగము, సంతాన యోగము, గృహము, ఉద్యోగము, సంపాదన అన్నీ కూడా మీకు ఏర్పడుతూ ఉన్నప్పుడే ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటూ మీరు పోవాల్సి కూడా మీకు ఉంటుంది. అప్పుడు తల్లి గురించి మీకు ఒక ఆలోచన, మీ గురించి ఒక ఆలోచన, నడుము బ్యాక్ పెయిన్ రావడం, గ్యాస్ ప్రాబ్లం, అపెండెన్స్ ఇలాంటివన్నీ కూడా మీకు రావడం అనేది అంటే వీళ్ళకి జీర్ణక్రియలు అనేసి జనరల్గా వీళ్ళకి వచ్చేసి జీర్ణక్రియ సమస్య అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. గాలి పీల్చుకునే విషయంలో కానీ, జీర్ణక్రియ విషయంలో కానీ, గ్యాస్ ప్రాబ్లం, కడుపులో మంట, గుండె దడ దడ అనడం, గుండె అని కొట్టుకోవడం, ఇలాంటి కొన్ని కాంబినేషన్ వీళ్ళకి వస్తూ ఉంటాయి. ఈ అశ్విని నక్షత్రంలో వాళ్ళకి వచ్చేసి కొద్ది ధైర్యం, కొద్ది ఒక రకంగా చెప్పాలి ఒక్కరో తక్కువ ఉన్నప్పటికీ ఈ Magha నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇతరులకి ఎప్పుడు కూడా వీళ్ళు చేసే సలహాలు ఇస్తూనే వీళ్ళు చేసి వీళ్ళు ముందుకు పోవడం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇతరులకి ఎప్పుడు కూడా వీళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు. ఎవరు ఏం చేస్తూ ఉంటారని కూడా వీళ్ళు అబ్జర్వేషన్ చేసేది ఎక్కువగా ఉంటుంది. తోబుట్టువుల గురించి వీళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారు. వాళ్ళతో స్నేహపూర్వకంగానే వీళ్ళు చేసి వీళ్ళు ఉండడం అనేది కూడా వీళ్ళకి చూపిస్తూ ఉంటారు. తోబుట్టువులతో ఎప్పుడు కూడా వీళ్ళు స్నేహపూర్వకంగానే వీళ్ళు ఉంటారు. ఏదో చిన్న చిన్నగా వచ్చినప్పటికి కూడా వీళ్ళు చేసి వదులుకోకుండా వీళ్ళు చేసి చాలా వరకు కూడా కొద్దిగా ముందుకు పోతూ ఉంటారు. కంటి పరంగా వీళ్ళకి వచ్చే కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అది కొద్దిగా వీళ్ళు కొద్దిగా చూసుకుంటూ ఉండడం కూడా వీళ్ళకి చాలా వరకు కూడా కొద్దిగా మంచిది. కంటి పరంగా వీళ్ళకి చూసుకుంటూ ఉండడం కూడా మంచిది. ధనపరంగా వీళ్ళు చేసి మంచి ఆదాయంగా ఉంటుందండి వీళ్ళకి. ఇతరుల వల్ల ఎప్పుడూ కూడా వీళ్ళకి బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు బిజినెస్ చేస్తే 10 రూపాయలు పెడితే వాళ్ళకి చేసి 30 రూపాయలు రావడం ఉంటుంది. 2-3 విధాల ఆదాయాలు కూడా వీళ్ళ కుటుంబంలో ఉంటాయి. వీళ్ళకి కానీ వీళ్ళ కుటుంబీకులు కానీ 2-3 విధాల ఆదాయాలు, అదే మంచి ఈజీ మనీ కూడా వీళ్ళకి రావడానికి కూడా ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. కానీ వీళ్ళు నిరంతరం చేసి శ్రమ పడతారు. వీళ్ళు శ్రమ పడే దాంట్లో మొత్తం చేసి దేంట్లో కూడా తగ్గరు. వీళ్ళ కుటుంబం కోసం వీళ్ళ జీవితం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు చేసి Magha నక్షత్రంలో అయితే ఎవరైతే పుట్టారో ఒక అబ్బాయి అనుకోండి, ఫ్యామిలీ ఇంటి విషయంలో ఏం పట్టించుకోడు, బయట పోవడం, పని చేయడం, సంపాదించడం, ఇంటికి రావడం అంతే అని వాళ్ళ భార్య కానీ కూడా అపచెప్పేయడం అనేది ఉంటుంది. పిల్లల యొక్క జీవితం పైన కూడా వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే వీళ్ళు బాగా చదువుకోవాలా, వీళ్ళు చేసుకోవాలని కోరికతో వీళ్ళు ఉంటారు. వీళ్ళు తల్లి తండ్రిని ఎవరైతే ఈ Magha నక్షత్రంలో పుట్టినారో తల్లిదండ్రుల పైన ఎక్కువ ప్రేమ అనేది ఉంటుందండి వీళ్ళకి. తల్లిదండ్రులకి ఎక్కువగా వీళ్ళు ప్రేమ చూపించడం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు వయసు అయ్యే కొద్ది కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళు బాగా చూసుకుంటారు. కాలమైన తర్వాత కూడా వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు కూడా వీళ్ళు ప్రతి సంవత్సరం వీళ్ళు చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు కూడా ఎక్కువ ప్రేమిస్తూ ఉంటే దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అబ్బాయి అయితే అంటే Magha నక్షత్రంలో ఎవరైతే అబ్బాయి అయితే పుడితే తల్లి పైన ఎక్కువ చేసి ప్రేమిస్తూ తల్లి యొక్క అడుగుజాడల్లో ముందుకు పోవడం అనేది ఉంటుంది. అమ్మాయి అయితే Magha నక్షత్రంలో పుట్టిన అమ్మాయి అయితే తండ్రి యొక్క ప్రేమిస్తూ తండ్రి యొక్క అడుగుజాడల్లో అనుసరించిపోవడం అనేది ఉంటుంది. కానీ వీళ్ళకి ఈ యొక్క Magha నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఫస్ట్ లవ్ అనేది కొద్దిగా వీళ్ళకి ఎదిగిన తర్వాత వీళ్ళకి కొద్దిగా ఫెయిల్ అయ్యి తర్వాతే వీళ్ళకి చేసి మన సక్సెస్ అవుతుంది. ఫస్ట్ లవ్ ఫస్ట్ ఉంటుంది. ఒకవేళ వీళ్ళ సంబంధాలు వీళ్ళు చూసినప్పటికి కూడా ఫస్ట్ ఒక 2-3 కూడా మేము చేసి ఇదైన తర్వాతే మళ్ళీ కూడా వీళ్ళకి సెట్ అవుతుంది. ఫస్ట్ అనేది ప్రేమైన వివాహమైన విషయాలు కూడా కొన్ని అప్ అండ్ డౌన్స్ ఫెయిల్యూర్స్ అయిన తర్వాతే మళ్ళీ వీళ్ళకి మనకి కొద్దిగా అనుకూలిస్తే వీళ్ళకి ముందుకు పోవడం జరుగుతూ ఉంటుంది.
వీళ్ళ మ్యారేజ్ లైఫ్ అనేది ఎట్లా ఉంటుందంటే దగ్గరగా ఉంటే కొద్దిగా ఒక్కొక్కరిపైన ఒకరికి ఏదో మాట ఒక పట్టింపులు, మాట భేదాలతో వీళ్ళు ముందుకు పోతూ ఉంటారు. దగ్గరగా ఉన్నట్లయితే ప్రేమగా చేసి, దూరంగా ఉన్నట్లయితే వీళ్ళు కొద్దిగా ప్రేమ చూపిస్తూ ఉంటారు. మొత్తానికి అన్యోన్యత అనేది ఒక 50% చెప్పుకోవచ్చు. మరి అంత అన్యోన్యంగా ఉండకపోవచ్చు, కొద్దిగా అటు ఇటు కొద్దిగా వివాహ జీవితంలో అన్యోన్యత అనేది కొద్దిగా 50కి 50 మనం మార్కులు అనేది ఇచ్చుకోవచ్చు. సంతాన విషయంలో వచ్చేసి కొందరికి కలిగేటప్పుడు కొన్ని ఆటంకాలు వస్తాయి. కొందరికి సంతానం చాలా డిలే అవుతూ ఉంటాయి. కొందరికి విశేష కలిగిన సంతానపరమైన ఇబ్బందులు ఏదో ఒకటి ఉంటాయండి. అంటే సంతాన ఆరోగ్యం బాగాలేకపోయినా ఇబ్బంది వీళ్ళకి. సంతానం చేసే చదువు విషయంలోనూ, వాళ్ళ యొక్క ఫ్యూచర్ విషయంలోనూ, వాళ్ళ యొక్క జీవిత విషయంలో ఎక్కువ వీళ్ళు కంగారు పడే మారిగా ఉంటారు. ఒకటి పిల్లకాయలు వచ్చేసి పుట్టకపోయినా ఇబ్బంది, పుట్టినా కూడా వాళ్ళు ఏదో ఒక కంగారు టెన్షన్స్ అనేది ఈ యొక్క Magha నక్షత్రంలో పుట్టిన వాళ్ళకైతే కంపల్సరీ ఏదో ఒకటి ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా వచ్చేసి వీళ్ళు పూజించాల్సిన దైవం వచ్చేసి చిత్రగుప్తుని వీళ్ళు ఎక్కువ వీళ్ళు పూజిస్తూ ఉండాలి. చిత్రగుప్తుని వచ్చేసి కొన్ని గుళ్ళు కొన్ని చోట్లనే ఉంటాయి. కాంచీపురం, తిరువన్నామలై ఇలాంటి కొన్ని ప్లేసుల్లో చిత్రగుప్తుడి ఆలయాలు ఉంటాయి. ఆలయాలు కంపల్సరీ వీళ్ళు వచ్చేసి వెళ్ళి ఆ చిత్రగుప్తుడి యొక్క ఆరాధన, దీపారాధన చేసుకోవడం వీళ్ళు చాలా మంచిది. అది కూడా సండే రోజు వెళ్తే వీళ్ళు చాలా వరకు మంచిది. లేదా సోమవారం రోజు కూడా వెళ్తే మంచిది. ఆదివారం సోమవారం రోజు వెళ్తే వీళ్ళు చాలా వరకు మంచిది. అదేవిధంగా వీళ్ళు సూర్య నమస్కారం చేసుకోవడం అనేది వీళ్ళకి మంచిది. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళు ఉదయాన్నే వీళ్ళు చేసి త్వరగా కూడా వీళ్ళు లేసుకునే ఇది కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అంటే మెలకువ అనేది వీళ్ళకి త్వరగా వీళ్ళకి రావడం అనేది ఉంటుంది. యాక్టివ్ కూడా వీళ్ళు కొద్దిగా ఉంటారు. చెప్పింది అంటే వాళ్ళకి చేసి బ్రెయిన్ యాక్టివేషన్ చేసుకుని ఒకసారి చూశారు, ఒకసారి విన్నారంటే అట్టే వీళ్ళు కొద్దిగా క్యాచ్ చేస్తారండి. ఇది కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ధైర్యం ఎక్కువ, ధైర్యవంతులే. కానీ ఈ శనిగ్రహం అనేది వీళ్ళకి చేసి ఈ యొక్క ఈ రాశ్యాధిపతి అయిన సూర్యుడికి విరోధం కాబట్టి ఈ శని ఎప్పుడైతే వీళ్ళకి ఎంటర్ అవుతాడో అప్పుడప్పుడు ఎంటర్ అవుతూ ఉంటాడు. అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అష్టమ శని. ఈ యొక్క 2005, 6, 7 ఆ టైంలో ఏలినాటి శని వీళ్ళకి జరిగింది. అదేవిధంగా 2015, 16లో అర్ధాష్టమ శని. ఇట్లాంటప్పుడంతా వీళ్ళకి ఏమవుతుందంటే కొన్ని ఒడిదుడుకులతో వీళ్ళ జీవితంలో ముందుకు పోవడం అనేది కొద్దిగా ఉంటుందండి. అప్పుడు చాలా వరకు వీళ్ళు భయపడుతూ ఉంటారు. అయినా కూడా వీళ్ళకి భయం ఉందని కూడా పక్క వాళ్ళు వీళ్ళకి చేసి చూపించుకోరు. ఈ అశ్విని నక్షత్రంలో వచ్చేసి ఎక్కువగా వచ్చేసి వీళ్ళకి డైజెషన్ ప్రాబ్లం కాబట్టి వీళ్ళు ఎక్కువ వచ్చేసి నాన్ వెజ్ కూడా మటన్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు తినేవాళ్ళైతే. కానీ వీళ్ళకి డైజెషన్ ప్రాబ్లం కాబట్టి మళ్ళీ వీళ్ళు తినలేని పరిస్థితి కూడా వీళ్ళకి ఎక్కువ వస్తూ ఉంటాయి.
వీళ్ళకి ఎక్కువగా చేసి వీళ్ళకి ఆరోగ్యం అంటే భలే ప్రీతి అండి. వీళ్ళకి ఆయుస్సు అన్నా వీళ్ళకి ఎక్కువ రోజులు జీవించాలని కోరిక ఎక్కువ ఉంటుంది. రెండు ఆరోగ్యం, ఆరోగ్యపరమైన ఇబ్బందులు వస్తే మాత్రం వీళ్ళు చేసి ధైర్యాన్ని పూర్తిగా కోల్పోతారు. గ్యాస్ ప్రాబ్లం, చిన్న చిన్న డైజెషన్, ఫుడ్ పాయిజన్, గాలి పీల్చుకునే దాంట్లో ఇది అప్పటేస్, పేగుల్లో సమస్యలు ఇలాంటివి ఎక్కువగా చేసి ఉంటాయి. ఒకసారి మంత్లీ డేట్స్, పీసీఓడి ఇలాంటివి కూడా కొన్ని ఉంటాయి. దీనివల్ల వచ్చే సమస్యలు వీళ్ళకి మేజర్గా వీళ్ళకి ఎక్కువగా చేసి ఇబ్బంది పడుతూ ఉంటారు. లేడీస్ అయినా జెంట్స్ అయినా డొక్కలో ప్రాబ్లం అంటారు, చెస్ట్ కింద గుండెకి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి ఎక్కువ చేసి వీటి పరంగా వీళ్ళకి ఎక్కువ వీళ్ళకి చూసుకోవడం అనేది ఉంటుంది. ఆరోగ్యం బాగుంటే చాలు వీళ్ళకి. ఆరోగ్యం బాగలేకపోతే వీళ్ళ ధైర్యాన్ని పూర్తిగా చేసి కోలుకొని పోతూ ఉంటారు. కానీ ధైర్యం వీళ్ళకి కోల్పోయినా కూడా చేసి బయట సామాన్యంగా వీళ్ళు చేసి బయటపడతారు. కానీ వీళ్ళు ఏ విషయంలో కానీ బాధ్యతగా వ్యవహరిస్తారు. మాట్లాడే విషయంలో కానీ, చేసే పనిలో కానీ, ఇతరులతో వ్యవహరించే విషయంలో కానీ వ్యవహరిస్తారు. ఆదాయపూర్వకంగానే వీళ్ళు ఏదైనా కూడా చేసి ఎక్కువ చేసి చూసి చేస్తూ ఉంటారు. వీళ్ళకి దైవభక్తి కూడా మనం ఎక్కువ మనం చెప్పుకున్నాం. తీర్థయాత్రలు చేసి చేయాలని అనుకుంటారే కానీ చాలా వరకు కూడా వీళ్ళకి ఎక్కువ ఆటంకాలు వస్తూ ఉంటాయి. కానీ అనుకోని విధంగా వీళ్ళకి చేసి దైవ కార్యక్రమాలు తీర్థయాత్రలు చేసి వీళ్ళు చేసి ఆ యొక్క వాళ్ళ యొక్క కోరికలు చేసి నెరవేర్చుకుంటూ ఉంటారు ఎక్కువ మంది. వీళ్ళు ఎక్కువ వచ్చేసి వీళ్ళకి బంధువులు అనేది వీళ్ళకి చేసి ఎట్లా ఉంటారంటే వీళ్ళకి అనుకూలంగా ఉండరు. అందువల్ల వీళ్ళకి ఎట్లా వీళ్ళు చేసి ఎక్కువగా వీళ్ళు క్లోజ్ అయినా వీళ్ళకి ఇబ్బంది, దూరంగా ఉన్నా కూడా వీళ్ళకి ఇబ్బంది అనేసి ఒక లిమిట్ మెయింటైన్ చేసుకుంటూ చేసిపోతూ ఉంటారు. వీళ్ళకి ఎవరికైనా ఆరోగ్య సమస్యలు, చనిపోయారంటే వెంటనే వచ్చేసి దానికి వెంటనే స్పందించడం, పోవడం, రావడం, మాట్లాడడం అనేది ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. కొద్దిగా బ్యాంకింగ్ వ్యవహారాలను కూడా కొన్ని వీళ్ళకి కొన్ని ఆటంకాలు ఇస్తూ ఉంటాయి. బ్యాంకింగ్ వ్యవహారాలను కూడా వీళ్ళకి ఎక్కువగా చేసి వీళ్ళకి ఆటంకాలు అనేవి కూడా వీళ్ళకి ఎక్కువగా ఇస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక విషయాల్లో కూడా వీళ్ళకి ఎక్కువ డీప్గా వెళ్తూ ఉంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత వీళ్ళు సన్యాసులు, సాధువులుగా ఎక్కువ మంది ఉన్నారంటే వీళ్ళు వచ్చే మారడం కూడా వీళ్ళే ఎక్కువగా ఉంటారు. కొంచెం పీఠాధిపతులు కానీ, అఘోరాలు కానీ, మనతో పాటే ఉంటారు, ఎక్కువ చేసి ఎక్కువ డీప్గా ఉంటారు. ఆ విధంగా అంతా ఉండే వాళ్ళంతా కూడా ఎక్కువ చేసి వీళ్ళకి వచ్చేసి Magha నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీళ్ళకి ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఈ శని అప్పుడప్పుడు మీకు పీడించే దానివల్ల కుటుంబంలో సమస్యలు, ప్రధానంగా ఆరోగ్యము, రెండు సంతానము, ప్రయాణాల ఆటంకాలు, ఇబ్బందులు, దైవ కార్యక్రమ ఆటంకాలు. వీళ్ళకి అంటే వీళ్ళకి దైవ కార్యక్రమాలు చేయాలనుకున్నప్పుడు ఏదైనా ఆటంకం వచ్చినప్పుడు మళ్ళీ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఈ విధంగా చేసి వీళ్ళకి చేసి వీళ్ళ లైఫ్ స్టైల్ ఈ విధంగా పోతూ ఉంటుంది. ఒక 30 నుంచి 40 ఏళ్ళ మధ్యలో వీళ్ళు సెటిల్ అయిపోతారు. అప్పుడే వీళ్ళకి ఒక పరీక్ష కాలంగా ఉంటుంది. చిన్న వయసులో ఒక 2-3 ఏళ్ళు కొన్ని ఇబ్బందులు ఉంటాయి వీళ్ళకి, వీళ్ళ ఫ్యామిలీకి. తర్వాత వీళ్ళకి 24వ సంవత్సరం ఒక శుభం జరుగుతుంది. 28, 29, 30లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. దాని ద్వారా వీళ్ళకి అభివృద్ధి, మోక్షము, అనుభవం ఏర్పడుతుంది. తర్వాత వచ్చే 32 నుంచి ఒక 40 ఏళ్ళ మధ్యలో ఆమె చేసి తన దగ్గరికి వీళ్ళు పోతూ ఉంటారు. ఆయన అడ్డంకులు వస్తాయి, దాన్ని జయించి 40 ఏళ్ళ తర్వాత కూడా ఒక 40 నుంచి కూడా 40, 40, 45, 47, 45 వయసు మధ్య కూడా వీళ్ళు చేసి అడవి ప్రాంతాలకు వెళ్ళడం, జూ పార్క్ వెళ్ళడం, వండలూరు జూ పార్క్ ఇటు కూడా వెళ్ళడం అనేది ఉంటుంది. వాహనాలు తీయడము, ఆరోగ్యపరమైన విషయాల గురించి మాట్లాడడం, తోబుట్టులతో కొద్దిగా చేసే డిస్కషన్స్, ఆస్తి వ్యవహారాలు, భూ సమస్యలు ఇవన్నీ కూడా ఎదుర్కోవడం కూడా వీళ్ళకి కొద్దిగా ఉంటాయి. అన్నీ కూడా వీళ్ళు జయిస్తారని కూడా మనం చివరిగా చెప్పాలంటే చెప్పుకోవాలి. ఈ యొక్క 40 నుంచి 45 మధ్యలో ఒక్కొక్కసారి చేసే చిన్న చిన్న గండాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అయినా ఇబ్బంది లేదు. వేడి వల్ల వచ్చే సమస్యలు, వేడి వల్ల ఏమొస్తాయి? గ్యాస్ ప్రాబ్లం, ఉబ్బసం, జ్వరం, ఫీవర్, కామెర్లు ఇలాంటివి కూడా ఇట్లాంటి ఈ వచ్చే సమస్యల వల్ల కూడా ఒకసారి వీళ్ళకి 40 నుంచి ఒక 45 మధ్యలో కూడా కొద్దిగా ఒక 38 నుంచి కూడా మనం ఒక 45 మధ్యలో కూడా వీళ్ళకి అవన్నీ కూడా చూస్తూ ఉంటారు. కొందరు వచ్చేసి భూ సమస్యలు, కొందరు వచ్చేసి గొడవలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఏదో విధమైన వచ్చేసి వచ్చి పోవడం అనేది వీళ్ళకి ఎక్కువ చూపిస్తాను. తోబుట్టులతో లింక్ అనేది ఏర్పడుతుంది. కలయికలు ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉండేవాళ్ళు మనం చేసి చెప్పుకోవచ్చు. కానీ మనకి తల్లిదండ్రుల గురించి ఈ యొక్క 38 నుంచి ఒక 45 వయసు మధ్యలో కొద్దిగా పట్టించుకోవాల్సి వస్తుంది. వాళ్ళ గురించి డిస్కషన్, వాళ్ళ ఆస్తి విషయాలు కావచ్చును, మీ పిల్లల ఎడ్యుకేషన్, హై ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాలు కావచ్చును. అదేవిధంగా వచ్చేసి ఆధ్యాత్మికమైన విషయాల గురించి కావచ్చును, మీ తోబుట్టులు మీ యొక్క ఆస్తి విషయాలు డిస్కషన్ కావచ్చు, ఇటన్నీ కూడా మీకు వచ్చి వెళ్తూ ఉండడం కూడా మనం చెప్పుకోవచ్చును. బాడీ చాలా హీట్ అవుతూ ఉంటుంది. కొందరికి లో బీపీ, హై బీపీ కూడా వచ్చేసి ఒక 38 నుంచి ఒక 45 మధ్యలో కూడా వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది Magha నక్షత్రం వాళ్ళకి. 2025 ఈ Magha నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది సింపుల్గా ఎండింగ్లో మనకి చెప్పాలంటే 2025వ సంవత్సరం ఈ Magha nakshatra వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే అనుకూలంగానే ఉంటుంది. ఇబ్బంది అయితే ఏమీ చెప్పుకోవాల్సిన లేదు, అనుకూలంగానే ఉంటుంది. ఆర్థికపరమైన సమస్యలు కొద్దిగా తగ్గుతాయి. ఆర్థికపరంగా సమస్యలు కొద్దిగా తగ్గుతాయి. మాట పట్టింపులు ఎక్కువగా ఇన్ని రోజులు ఉన్నాయి కాబట్టి ఇది కూడా మీకు కొద్దిగా తగ్గుతుంది. మనస్తాపాలు చెంది కొద్ది దూరం అయినప్పటికీ కూడా ఇంకేమంటే మనస్తాపాలు రాకుండా ఉంటాయి ఇతరులతో. బ్యాంకింగ్ సమస్యలు, డాక్యుమెంట్స్, పత్రాలు, ఇలా వీటి పరమైన వచ్చేసి వీటి పరమైన బాండ్ పేపర్ సమస్య విషయాలు కానీ, ఏటీఎం, గూగుల్ పే ఇలాంటి విషయాల గురించి కూడా సమస్యలు కూడా మీకు తగ్గడం అనేది జరుగుతుంది. కాకపోతే ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొనేదానికి ఆస్కారం ఈ 25లో ఉంటుంది. కాబట్టి మీకు ఆల్రెడీ చెప్పిన హార్ట్కి కొలెస్ట్రాల్, అదేవిధంగా వచ్చేసి ఆధ్యాత్మికమైన విషయంలో కొందరు ఎక్కువ డీప్గా వెళ్ళడము, కొందరు తలభాగ సమస్యలు, గ్యాస్ ప్రాబ్లం, ఉపశమనం ఇలాంటి విషయాలు కొంచెం చూసుకోవడం మంచిది. అదేవిధంగా పాదాలకు సంబంధించిన కొన్ని సమస్యలు ఎదుర్కొన్న వస్తే కూడా అవి కూడా మీకు కొంచెం చూసుకోవడం కూడా మీకు కొద్దిగా మంచిది. ఈ యొక్క ఈ విధంగా ఉంటుంది. కొద్దిగా దీర్ఘంగా ఆలోచనలు, దీర్ఘమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా సంతానపరమైన విషయాల్లో కొద్దిగా మీకు కొద్దిగా చికాకుగా ఉంటాయి. కానీ వాటి గురించి కూడా మీకు కొద్దిగా ఆలోచించండి. ఈ సంవత్సరం మీ వరకైతే బాగానే ఉంటుంది, మీ వరకైతే ఇబ్బంది లేదు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చిపోతుంటాయి, కామన్ అది. కాకపోతే ఎవరైతే వచ్చేసి ఈ ప్రేమిస్తూ ఉంటారో ఈ రాశిలో, అంటే ఒక 17 సంవత్సరాలు, 20 వయసు, 25 మధ్య ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో వాళ్ళకి అనుకూలంగా లేదు. చిన్న వరకు కూడా ఆటంకాలు, ఇబ్బందులు వస్తాయి సింహరాశిలో పుట్టిన వాళ్ళకి. అదేవిధంగా వచ్చేసి మీరు ప్రేమించే వ్యక్తులు కూడా మీ మతము, మీ యొక్క కులము కాకుండా ఉండడం వల్ల కూడా కొద్ది ఇబ్బందులు, వాళ్ళ వల్ల వచ్చే సమస్యలు కూడా ఉంటాయి. మీకు బంధువులు సంబంధం కూడా వచ్చేదానికి ఆస్కారం తక్కువగా ఉంటుంది. బయట సంబంధాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అవి మీకు నచ్చకపోవడం, ఏదో ఒక లోపాలు చూడడం ఇట్లా ఉంటాయి. ఎక్కువ వచ్చేసి పురుషులైతే లేడీస్తో కానీ, లేడీస్ అయితే పురుషులైతే లేడీస్, లేడీస్ అయితే పురుషులతో కొద్దిగా దూరంగా ఉండడం మంచిది. ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకంతా కూడా పెద్ద ప్రాబ్లం చేసి ఎదుర్కోవాల్సి వస్తుంది 2025. ఇది కాకుండా ఇతర వ్యవహారాలు చేసే వాళ్ళకైతే ఏమి ఇబ్బంది ఏం లేదు. కొత్తగా వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తాయి. పార్ట్నర్షిప్ ఇలాంటివి చేసే వాళ్ళకి కొద్ది ప్రాబ్లమ్స్ వస్తాయి. ఉద్యోగస్తులకి ఏమి ఇబ్బంది లేదు. ఉద్యోగస్తులకి ఏమి ఇబ్బంది లేదు. బంధువుల్లో వివాహం చేసుకుంటే ఇబ్బంది లేదు. ఉద్యోగస్తులకి ఇబ్బంది లేదు. తోబుట్టులతో ఇకపై సమస్యలు ఉండవు.
డాక్యుమెంట్స్, బ్యాంక్, ల్యాండ్ ఇట్లాంటి విషయాలు కూడా మీకు ఏమి ఇబ్బందులు అయితే ఏమీ రావు. మీ యొక్క సంతానానికి ఎవరికైతే చేసే సింహరాశిలో పుట్టి ఈ Magha నక్షత్రంలో ఎవరికైతే సంతానం అయితే ఎవరికైతే ఉండారో వాళ్ళు పెద్దవాళ్ళు అయి ఉంటే వాళ్ళకి ఉద్యోగము, వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది, వాళ్ళకి శుభాలు జరుగుతాయి. మీ సంతానానికి సంతానం కావాలని కూడా మీకు వచ్చేసి సంతానం కలిగడానికి ఆస్కారం ఉంది. అంటే సంతాన స్థానం బాగుంది మీ కుటుంబానికి మొత్తానికి. కాబట్టి మీకు కానీ మీ పిల్లలకు కానీ మీ పిల్లల పిల్లలకు కానీ మంచి జరిగేదానికి ఆస్కారం చూపిస్తూ ఉంది. ఎలాంటి ఇబ్బందులు అయితే ఏం లేదు. దైవ కార్యక్రమాలు కూడా బాగుంటాయి మీకు. ఒక లవ్కి సంబంధించిన విషయాల్లో కానీ లేదంటే ఇల్లీగల్ పరంగా కానీ అనుకూలంగా లేదు. ఆరోగ్యపరంగా కొద్దిగా అప్ అండ్ డౌన్స్ సహజంగా ఉంటాయి, అది కొద్దిగా చూసుకోండి. దీర్ఘమైన ఆలోచనలు మీకు చేసి తగ్గించుకోవడం మంచిది. మీకు ఏమనిపిస్తూ ఉంటుందంటే వీళ్ళు మనల్ని ఏదో అనుకున్నారు, మనల్ని ఏదో మాట్లాడారు అని ఒక భావన. మనం ఎందుకు పోయి మాట్లాడాలి, మనం ఎందుకు పోయి చేయాలి, వాళ్ళే మన దగ్గర రాని, ఇలాంటి భావంతో పోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటాయి. అంతేగాని ఇతరులు మిమ్మల్ని ఏమో అనుకునేది ఉండదు, ఇతరులు మిమ్మల్ని ఏదో చెప్పేది ఉండదు, అక్కడ ఏదో మాట్లాడేది కూడా మన గురించే మాట్లాడకుండా అనుకునే భావన మీకు ఏర్పడే ఆస్కారం ఈ సంవత్సరంలో ఉంటుంది. ఎందుకంటే కేతు మీ రాశిలోకి రావడం వల్ల ఉంటుంది. కాబట్టి అలాంటి మీరు అనుకోవద్దండి. మీ చేసే పనిలోనే మీరు చేసి సహజంగా మీరు వెళ్ళిపోవడం అనేది మీకు మంచిది. కాకపోతే కొద్దిగా ఇన్ని రోజులు మీరు టయాన్ని ఎలా మెయింటైన్ చేస్తూ ఉన్నారో అలాగే మీరు టయాన్ని మెయింటైన్ చేయండి. ఈ టైం అనేది కొద్దిగా మీకు చేసి కొద్దిగా గాడి తప్పే అవకాశం ఉంది. అంటే మీరు ఉదయాన్నే మీరు 6 గంటలు లేసేవాళ్ళు 7 గంటలు లేచినా మీకు 1 అవర్లో మీకు అన్నీ కూడా మీకు డిలే అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఇదే టయాన్ని మెయింటైన్ చేసుకుంటూ పోతే మీకు సరిపోతుంది. మొత్తానికి వచ్చేసి 25వ సంవత్సరం కూడా మీకు ఎలా ఉంటుందో కొద్దిగా తెలియజేశాను. 2 వచ్చేసి Magha nakshatra గురించి కూడా మేము తెలియజేశాను. ఒకవేళ మీకు సూటబుల్ అయ్యి ఉంటే మీరు ఎక్కువగా చేసి మీరు కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా పెంచండి.